So next Chandu Nayak, Anantapuram Uravakonda JBP Yuvasena యువ నాయకులు 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
సరే నైట్కి లేకదు ఇది. దీని దెబ్బకి మొత్తం వైబ్రేషన్ ఇక్కడ అంటుకుపోయి ఓ రేంజ్లోను ఒక వారం సరిపెట్టేస్తుంది అనుకుంటాను. గ్యాప్ కాదులే, దాని పని తాను చేసుకుపోద్ది అనుకో.
అందరికీ జైభీములు. ఇక్కడ విచ్చేసినటువంటి జైభీం భారత్ పార్టీ కార్యకర్తలకు మరియు కన్వీనర్లకు పేరు పేరున నా ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, ఇవాళ ఎన్నో దేశాల నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి జైభీం భారత్ పార్టీ కార్యకర్తలకు, అలాగే జైభీం భారత్ పార్టీ రాజమండ్రిలో జరగబోయేటువంటి ఈ బహుజన గర్జన సభకు ఇంత విజయవంతం చేస్తున్నటువంటి కార్యకర్తలు కూడా మరొక్కసారి జైభీములు తెలియజేస్తూ, రాబోయే 2024 ఎలక్షన్లో మన శ్రావణన్న గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి ముందు ఉందని చెప్పేసుకుని మరొక్కసారి తెలియజేస్తూ, ఇలాగే ఇప్పుడు ఎలాగైతే కష్టపడుతున్నారో ఇలాగే మరింత ముందుకు వెళ్ళి పోలీసులు అడ్డు వచ్చినా, ప్రజాధికారులు వచ్చినా, రాజకీయ నాయకులు ఎంతమంది అడ్డు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా వాటన్నిటిని ఎదుర్కొని మన శ్రావణన్న గారిని రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరి ముందని చెప్పేసి కూడా ఇంకొకసారి తెలియజేస్తున్నాం. అలాగే అనంతపురం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా శ్రావణన్న గారు మా మీద నమ్మకం ఉంచి ఇవాళ మాకు క్యాడర్ అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. అలాగే శ్రావణన్న గారు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని కూడా ఎక్కడ తలవకకుండా, ఎక్కడ తగ్గేది లేకుండా ఇలాగే శ్రావణన్న గారు నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అనంతపురం జిల్లాలో టౌక్లా దగ్గర జేబీఎం భారత్ పార్టీ జెండాను ఎగరవేసే దిశగా పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్న సమయం మనకు లేదు. అందుకు.